హలో అండి, welcome to our channel Raithanna Nestham. వరి సాగు చేసే ఏ రైతైనా కోరుకునేది ఒకటే, తను సాగు చేస్తున్న వరి రకం తక్కువ సమయంలో కోతకు రావాలి, రోగాలను తట్టుకొని ఆ గాలులకు వర్షాలకు గింజ రాలకుండా అధిక దిగుబడినిచ్చే రకంగా ఉండాలని కోరుకుంటాడు. అలాంటి ఒక నంబర్ 1 రకం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఆ రకం వచ్చేసి JGL 24423. ఈ వీడియోలో JGL 24423 గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీని పంటకాలం ఎంత, ఎంత దిగుబడి ఇస్తుంది, ఏ రోగాలను తట్టుకుంటుంది మరియు విత్తన కాస్ట్ ఎంత అనే దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసు. ముందు నుండి అధిక దిగుబడినిచ్చే వరి రకాలలో ఒకటిగా మనం ఆ కాటన్ దొర సన్నాలు MTU 1010ని చెప్పుకోవచ్చు. ఇది ఎప్పటి నుండో వరిలో అధిక దిగుబడినిచ్చే రకంగా చలామణి అవుతుంది. అధిక దిగుబడిని ఇస్తుంది, కానీ ఇది కొంచెం దీంట్లో కూడా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. ఎలా అంటే వర్షాలకు గాలులు కింద పడుతుంది, కోత సమయంలో గింజ రాలడం జరుగుతుంది. ఆ లోపాలను సరిచేసేందుకే శాస్త్రవేత్తలు MTU 1010 మరియు NLR 3449ను క్రాస్ చేసి ఆ రెండింటి నుండి ఈ JGL 24423ని తయారు చేయడం, రిలీజ్ చేయడం జరిగింది. ఈ రకం జగిత్యాల వరి పరిశోధన సంస్థ నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. దీని గుణగణాలు చూసినట్టయితే ఈ రకం వానాకాలానికి యాసంగికి రెండు కాలాలకు అనుకూలించే వరి రకం. ఈ వానాకాలానికి గాను 120 నుంచి 120 రోజులు, అది యాసంగికి వచ్చేసరికి 125 నుంచి 130 రోజుల్లో పంట కోతకు రావడం జరుగుతుంది. ఈ రకంలో పిలకలు 10 నుంచి 20 వరకు కొంతవరకు తక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. దీనిని మనము దగ్గర దగ్గరగా నాట్లు వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఇందులో పిలక తక్కువ వస్తాయి మరియు రెండోది స్వల్పకాలిక రకం కాబట్టి పిలకలు తక్కువ వచ్చినా కూడా మనం దగ్గర దగ్గరకు వేసుకుంటే పాయింట్ పాపులేషన్ పెంచడం ద్వారా మనము దిగుబడిపై ఎలాంటి ప్రభావం ఉండదు. ఒక్కో కంకికి 350 వరకు గింజలు ఉండడం జరుగుతుంది. ఈ రకం సుడిదోమను మరియు అగ్గు తెగులను తట్టుకుంటుంది, కానీ మెడవైపు తెగులను తట్టుకునే అవకాశం చాలా తక్కువ. కాబట్టి అలాంటి మెడవైపు తెగులు లక్షణాలు కనిపించినట్టయితే తొందరగా నివారణ చర్యలు చేపట్టినట్టయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మొక్క ఎక్కువగా ఎత్తు పెరగదు మరియు అలాగే ఈ గింజలు లావుగా ఉంటాయి, దొడ్డుగా ఉంటాయి. మరియు ఎక్కువ తక్కువ హైట్ ఉండడం ద్వారా అధిక వర్షాలకు గాలులకు కూడా కింద పడదు, గింజ రాలదు. యాసంగిలో చివర కోత సమయంలో మనం తరచూ ఎదురుగాలులు, వడగళ్ళ వానల ద్వారా పంట కింద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో ఈ JGL 24423 సరైన రకంగా మనం ఎంచుకోవచ్చు. దిగుబడి విషయానికి వచ్చినట్టయితే దీని గింజ లావుగా బరువుగా ఉండడం జరుగుతుంది. ఎకరానికి మనకు 33 నుంచి 35 క్వింటాలు కూడా కంఫర్టబుల్గా రావడం జరుగుతుంది. దానికంటే ఎక్కువ కూడా వస్తాయి. మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే. మనం బస్తాలో చూసుకున్నట్టయితే 50 నుండి 55 బస్తాలు తప్పకుండా రైతులు తీసుకోవచ్చు. ఎకరానికి ఎంత విత్తనం పడుతుందో చూసుకున్నట్టయితే ఎకరాకు 25 కిలోల విత్తనం పడుతుంది. దీని ప్రైస్ రేట్ చూసినట్టయితే 850 రూపాయలు, 800 ఉండడం జరుగుతుంది. ఇదండి వీడియో. ప్రస్తుతం ఉన్న సమయంలో మార్కెట్లో తక్కువ సమయంలో గింజ రాలకుండా, వర్షాలకు గాలుల కింద పడకుండా అధిక దిగుబడినిచ్చే రకం ఏదైనా ఉంది, రెండు కాలాలకు సూట్ అయ్యే రకం ఏదైనా ఉందంటే అది ఈ JGL 24423 అని చెప్పుకోవచ్చు. మీరు నిర్మోహమాటంగా ఈ యాసంగికి లేదా వానాకాలానికి సాగు చేసుకోవచ్చు.